శ్రీమన్నారాయణుడు తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుటకు, హిరణ్యకశిపుడను రాక్షసరాజును శిక్షించుటకు నరసింహావతారం ధరించాడు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షునికి సోదరుడు. శ్రీహరి వరాహావతారంలో హిరణ్యాక్షుణ్ణి వధించాడు. దానికి హిరణ్యకశిపుడు ఏ విధంగానైనా శ్రీహరిని చంపి తన పగ తీర్చుకోవాలని తహతహలాడుతున్నాడు. తనకు కూడా శ్రీహరిని జయించే బలం కోసం, శక్తి కోసం సృష్టికర్త అయిన బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేశాడు. దానికి ముల్లోకాలు అల్లకల్లోలమవుతుండగా దేవతలందరూ ఈ ఆపద నుంచి మమ్మల్ని రక్షించమని బ్రహ్మను కోరారు. వంటికాలు మీద నిలబడి తన నామమే జపిస్తున్న హిరణ్యకశిపునకు బ్రహ్మ ప్రత్యక్షమై, వత్సా, నీ తపస్సునకు మెచ్చితిని, నీకు ఏ వరము కావలసినను ఇచ్చెదనని అన్నాడు. దానికి హిరణ్యకశిపుడు సంతోషపడి తనకు మృత్యువు లేకుండా చేయమని, తను ఎవరి చేతిలోనూ ఓడిపోకుండా ఉండేటట్లు వరము ప్రసాదించమని బ్రహ్మను కోరాడు. అందుకు బ్రహ్మ, నాయనా, నీకు నేను అమరత్వమును ప్రసాదించలేను. పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. కానీ ఏ విధముగా నిన్ను రక్షించగలనో చెప్పు, ఆ విధమైనటువంటి అన్ని శక్తులను నీకు ప్రసాదించెదను అన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు తనకు మృత్యువు మనిషి వలన కాని, జంతువు వలన కాని, రాత్రి కాని పగలు కాని, ఇంటి ముందు కాని బయట కాని, భూమి మీద కాని ఆకాశమునందు కాని రాకుండా చేయమని వరము కోరాడు. తనకు ముల్లోకాల మీద అధికారం ఇవ్వమని కోరాడు. ఆ వరములను బ్రహ్మ ప్రసాదించాడు. అనితరసాధ్యములైన వరములను పొందాననే గర్వంతో హిరణ్యకశిపుడు దేవతలపై యుద్ధం చేసి ఇంద్రుని సింహాసనాన్ని చేజెక్కించుకున్నాడు. అందరూ తన నామమే జపించవలనని శాసించాడు. ఆ విధంగా చేయని వారిని నానా హింసలు పెట్టించాడు. రాక్షసులు తమ రాజు బలము చూసుకుని దేవతలను, మునీశ్వరులను, శ్రీహరి భక్తులను అనేక విధాలుగా హింసించసాగారు. హిరణ్యకశిపుని బాధలను సహించలేక దేవతలు తమని రక్షించమని శ్రీమన్నారాయణుని వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి శ్రీహరి మీరు భయపడవద్దు, మీ బాధలు కొద్ది కాలంలోనే తీరిపోవును. త్వరలో హిరణ్యకశిపునకు ప్రహ్లాదుడనే కుమారుడు జన్మించెదను. ప్రహ్లాదుని కారణంగానే హిరణ్యకశిపును వధిస్తాను అని దేవతలకు శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. కొంతకాలమునకు హిరణ్యకశిపుని భార్య లీలావతి గర్భము ధరించి పండంటి బాలుని కన్నది. అతని పేరే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు లీలావతి గర్భమునందుండగానే నారదుడు అతనికి నారాయణ మంత్రమును ఉపదేశించాడు. ప్రహ్లాదుడు బాల్యం నుండి హరినామము జపించి గొప్ప హరిభక్తుడయ్యాడు. ప్రహ్లాదుని విద్యాభ్యాసం కొరకు హిరణ్యకశిపుడు పండితులను, రాక్షస గురువులను నియమించాడు. వారు ఎన్ని చెప్పినను ప్రహ్లాదుడు తన తండ్రి నామం జపించక ఎల్లప్పుడూ శ్రీరా శ్రీహరినామమే పలుకుచుండెను. తన కొడుకు తన విరోధి అయిన శ్రీహరినామం జపించుటకు జీర్ణించుకోలేకపోయాడు. శ్రీహరి నామ జపము మరిపించుటకు తన కుమారుడైన ప్రహ్లాదుని ఎన్నో హింసలు పెట్టాడు. అయినా ప్రహ్లాదుడు మారలేదు. చివరకు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపించుటకు అనేక విధములు ప్రయత్నించాడు. అతనికి విషము పెట్టించాడు, పాములచే కరిపించాడు, ఏనుగులచే త్రొక్కించాడు, పెద్ద కొండల మీద నుంచి కిందకి తోయించాడు. కానీ ప్రహ్లాదుడు శ్రీమన్నామ శ్రీహరి నామస్మరణ వీడలేదు. ప్రహ్లాదునికి ఎలాంటి ఆపదలు రాలేదు.
హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని పిలిచి, కుమారా, నువ్వు ఎన్ని చెప్పినను హరినామస్మరణ మానుటలేదు. వాడు నాకు విరోధి, అతనిని చంపి నా కసి తీర్చుకుంటాను. కాని ఆ పిరికి పంద నాకు కనబడకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ఎక్కడున్నాడురా నీ హరి అని ప్రహ్లాదుని గద్దించాడు. అప్పుడు ప్రహ్లాదుడు భయపడక, తండ్రి, శ్రీహరి సర్వాంతర్యామి, అక్కడా ఇక్కడా అని లేదు, అంతటా ఉన్నాడు భగవంతుడు అన్నాడు. హిరణ్యకశిపుడు ఇంకా మండిపడుతూ, ఓరి అధమ, ముల్లోకములు నన్ను చూసి భయపడతాయి, వేలడంత లేవు, నువ్వే నాకు ఎదురు సమాధానం చెబుతున్నావు. శ్రీహరి సర్వాంతర్యామి అంటున్నావే, అయితే నీ శ్రీహరిని ఈ స్తంభమునందు చూపగలవా అని తన గద తీసుకొని రాజప్రసాదములోనున్న ఒక పెద్ద స్తంభమును గట్టిగా మోదాడు. ఆ స్తంభం బద్దలై దాని నుండి శ్రీహరి నారసింహావతారంలో బయటకు వచ్చాడు. హిరణ్యకశిపుడు ఆ వింత ఆకారం చూసి, ఇది మనిషి కాదు, మృగము కాదు, మనిషి మృగము కలిసిన విచిత్రమైన ఆకారము అని చూసి భయభ్రాంతుడయ్యాడు. వెంటనే నారసింహమూర్తి హిరణ్యకశిపుని ఎత్తి పట్టుకొని సింహద్వారమునందు గడప మీద కూర్చుని తన ఒడిలో పడుకోబెట్టి వాడి అయిన తన సింహ సింహపు గోళ్లతో అతని పొట్టను చీల్చి పేగులను తన మెడలో వేసుకుని అంతటి హిరణ్యకశిపుడు ప్రాణాలు వదిలాడు. ఆ భయంకర దృశ్యం చూసి ప్రహ్లాదుడు భక్తితో శ్రీహరిని స్తుతించాడు. నారాయణుడు ప్రహ్లాదుని దీవించి రాక్షస రాజ్యమునకు రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఆ విధంగా శ్రీహరి తన నారసింహ నారసింహావతారములో దుష్టుడైన హిరణ్యకశిపుని వధించి దేవతలను కాపాడి మరలా స్వర్గలోక సింహాసనము దేవతల రాజైన ఇంద్రునకు అప్పగించాడు. ఆ రాక్షసరాజు మరణంతో దేవతలందరూ సంతోషించారు.